వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉమ్మడి అనంతపురం, నెల్లూరు జిల్లాల వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్గా మళ్లీ ఎంపీ మిథున్ రెడ్డి నియామకంని నమోదు చేశారు. అయితే బెయిల్పై విడుదల కావడంతో బాధ్యతలు అప్పగించినట్టుగా తెలుస్తుంది. ఆయన గత కొద్ది రోజుల ముందే బెయిల్పై విడుదలయ్యారు. అయితే విడుదలైన కొద్ది రోజులకే ఆయనకి ఈ బాధ్యతలు అప్పగించినట్టుగా తెలుస్తుంది. అయితే మిథున్ రెడ్డి అరెస్ట్ సమయంలో ఈ బాధ్యతలను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే కారుమూరి నాగేశ్వరరావుకు అప్పగించారు జగన్మోహన్ రెడ్డి. అయితే మిథున్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతానికి బెయిల్ మీద బయటికి రావడంతో ఇప్పుడు ఆ బాధ్యతలని ఆయనకి తిరిగి అప్పగిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఒక ప్రకటన కూడా విడుదల చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయం. సో ప్రస్తుతానికైతే ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఎంపీ మిథున్ రెడ్డి బెయిల్పై బయటికి రావడంతో వెంటనే ఈ బాధ్యతలు అయితే అప్పగించింది. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు రాజకీయంగా కూడా ఇది కీలక అంశంగా మారే అవకాశం ఉంది. సో చూద్దాం, ఈ అంశానికి సంబంధించి మరింత వివరాలు అందించడానికి మా ప్రతినిధి కిరణ్ లైన్ లో ఉన్నారు. ఎస్ కిరణ్, ప్రస్తుతానికి ఇప్పుడు ఎంపీ మిథున్ రెడ్డి బెయిల్పై బయటకు వచ్చారు. బయటకు వచ్చిన వెంటనే వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇంత కీలక నిర్ణయం తీసుకున్నారు. దీని వెనుక ఉన్న ప్రధాన కారణం ఏంటి?
కౌసల్య, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అత్యంత కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఆయనకు పెద్దిరెడ్డి కుటుంబం చాలా ఆప్తులు, చాలా కీలకమైన కుటుంబం. ఎందుకంటే జగన్ రాజకీయ జీవితం ప్రారంభించిన రోజు నుంచి మిథున్ రెడ్డి జగన్ వెంటే ఉన్నారు. అప్పటికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాంగ్రెస్ లో ఉన్నా కూడా కాదని మిథున్ రెడ్డి జగన్ వెంట నడిచారు. జగన్ తో పాటు పార్టీ బాధ్యత స్వీకరించారు. అయితే లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళిన మిథున్ రెడ్డికి తిరిగి జైలు నుంచి బెయిల్ పై విడుదలైన మరుక్షణం రీజనల్ కోఆర్డినేటర్ గా మరోసారి మళ్లీ బాధ్యతలు అప్పగించడం జరిగింది. గతంలో అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా ఏదైతే సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా రెండు కలిపి ఉమ్మడి అనంతపురం జిల్లా అంటారు. ఉమ్మడి అనంతపురం జిల్లాతో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లా కోఆర్డినేటర్ గా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఆయన నేడు స్వీకరించే అవకాశాలు ఉన్నాయి. ఏదే బెయిల్ నుంచి వచ్చిన మరుక్షణం మిథున్ రెడ్డి పార్టీలో యాక్టివ్ అయ్యారు. ఆయన జైలుకు వెళ్ళా కూడా ఆయన ఎక్కడ కూడా తన మనోధైర్యాన్ని కోల్పోకోకుండా వైసీపీ శ్రేణులకు ధైర్యం ఇస్తూ వచ్చారు. బెయిల్ నుంచి బయటకు వచ్చిన మరుక్షణం కూడా ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఎయిర్పోర్ట్ వరకు, ఏదైతే రాజమండ్రి ఎయిర్పోర్ట్ వరకు భారీ ర్యాలీతో ఆయన్ని తిరుపతికి స్వాగతింపడం కూడా జరిగింది. అయితే ఎన్నికలకు ముందు, గత జైలుకి వెళ్ళక ముందు ఆయన అనంతపురంతో పాటు ఈ నెల్లూరు జిల్లా కోఆర్డినేటర్ గా ఉన్నారు. ఈ రెండు జిల్లాల బాధ్యతలు కూడా అనంతపురం జిల్లాను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బాధ్యతలు అప్పచెప్పారు. తర్వాత నెల్లూరు జిల్లాకు సంబంధించి కారుమూరు నాగేశ్వరరావుకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అయితే ఆయన జైలు నుంచి విడుదలైన తర్వాత ఆయనకు మళ్ళీ రీజనల్ కోఆర్డినేటర్ గా పునర్బాధ్యతలు అప్పచెప్పారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కౌసల్య,
ఎస్, అయితే ఇప్పుడు మళ్ళీ ఈ బాధ్యతలు తిరిగి అప్పగించడంతో మరి అక్కడ జిల్లా వ్యాప్తంగా కూడా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది పార్టీ కార్యకలాపాలకు సంబంధించి?
ఎస్ మిథున్ రెడ్డి గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన కాకినాడ తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బాధ్యత స్వీకరించారు. అయితే ఎన్నికల తర్వాత ఎన్నికల్లో వైసీపీ ఓటమి పొందిన తర్వాత ఆయన్ను ఉమ్మడి అనంతపురం జిల్లాకు, తర్వాత నెల్లూరు జిల్లాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఏదైతే ఉందో ఆయా జిల్లా అధ్యక్షులతో పాటు ఆయా మాజీ ఎమ్మెల్యేలను, మాజీ ఎంపీలను కోఆర్డినేషన్ చేసుకుంటూ పార్టీని బలోపేతం చేయడానికి మిథున్ రెడ్డి కృషి చేస్తారు. ఎందుకంటే మిథున్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు. జగన్ ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు అనేది మిథున్ రెడ్డికి స్పష్టంగా తెలుసు. ఏదైతే ఉందో ఈ పార్టీని బలోపేతం చేసే దిశగా మిథున్ రెడ్డి ప్రయత్నిస్తారు. అయితే గతంలో వేరు వేరు జిల్లాలకు బాధ్యతలు అప్పచెప్పినా కూడా రాయలసీమ జిల్లాల్లో పెద్దిరెడ్డి కుటుంబం హవా ఉంటుంది. పెద్దిరెడ్డి కుటుంబం కీలక బాధ్యతలు కూడా అప్పచెప్తారు. ఎందుకంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు కరుణాకర్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవా కొనసాగుతూ ఉంటుంది. ఓవరాల్ గా రాయలసీమ జిల్లాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం అత్యంత కీలకమైంది. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితమైన కుటుంబం కాబట్టి వారికి పలు బాధ్యతలు ఇవ్వడం సర్వసాధారణంగా జరుగుతుంటది కౌసల్య పార్టీలో.
ఎస్, అయితే తాత్కాలికంగా బాధ్యతలు వహించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే కారుమూరి నాగేశ్వరరావు ఏ విధంగా స్పందించారు ప్రస్తుతానికి ఇప్పుడు ఈ నియామకానికి సంబంధించి?
కౌసల్య, ఈ నియామకం అనేది తాత్కాలికంగా నియమించింది. ఏదైతే మిథున్ రెడ్డి జైలుకి వెళ్ళిన సందర్భంలో మాత్రమే ఆయా జిల్లాలో పార్టీ కార్యకలాపాలు కానీ పార్టీ వ్యవహారాలు కానీ కొనసాగాలి కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఉమ్మడి అనంతపురం జిల్లా కోఆర్డినేటర్ గా నియమించడం జరిగింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కాబట్టి అక్కడ స్పందించే అవకాశం అంటూ ఏమీ లేదు. ఎందుకంటే మిథున్ బాధ్యతలు పెద్దిరెడ్డి స్వీకరించారు. ఇక్కడ ఏదైతే నెల్లూరు జిల్లాలో ఉందో కారుమూరి నాగేశ్వరరావు, ఈయన గోదావరి జిల్లాలకు సంబంధించిన వ్యక్తి, ఆయన్ని నెల్లూరు జిల్లా కోఆర్డినేటర్ గా, రీజనల్ కోఆర్డినేటర్ గా నియమించడం జరిగింది. ప్రస్తుతానికి ఆయా బాధ్యతలు ఇద్దరు తప్పుకొని రెండు జిల్లాల బాధ్యతలు కూడా మిథున్ రెడ్డికి అప్పచెప్తారు. ఆయన నేడో రేపో బాధ్యత స్వీకరించే అవకాశాలు కూడా ఉన్నాయి కౌసల్య.
ఎస్, ప్రస్తుతానికి ఎంపీ మిథున్ రెడ్డి ముందు ఉన్న సవాళ్లు ఏంటి రాజకీయ పరంగా?
కౌసల్య, ఒకటి, జగన్మోహన్ రెడ్డి అధికారంలో కోల్పోయిన తర్వాత ఆయన పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి పలు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఏదైతే రీజనల్ కోఆర్డినేటర్ నెంబర్తో ఒక పార్టీ నిన్న దాదాపు 49 మంది సిఈసి నెంబర్లను కూడా నియమించారు. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలి, పార్టీని అభివృద్ధి చేయాలి, పార్టీ క్షేత్రస్థాయిలో బలపడాలి అనే ఉద్దేశంతోనే ఆయన కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. గతంలో ఏదైతే ఉందో పీకే టీమ్ ని బేస్ చేసుకుని ఆయన రాజకీయాలు నడిపారు. ప్రస్తుతానికైతే క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో పార్టీ కమిటీల నిర్మాణం చేసి ఈ డిసెంబర్ కల్లా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, అన్ని మండలాలు, అన్ని గ్రామాల్లో గ్రామ కమిటీలు పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డికి నివేదిక అందజేస్తారు. ఏదైతే ఈ నియామకాలు పూర్తయిన తర్వాత ఆయా నెంబర్లకి ఐడెంటిటీ కార్డులు కూడా జారీ చేస్తారు. గతంలో ఎప్పుడు ఐడెంటిటీ కార్డులు జారీ చేసిన పరిస్థితి వైసీపీలో లేదు. క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలకు గుర్తింపు ఇవ్వడానికి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. జగన్ ప్రస్తుతానికైతే పార్టీని బలోపేతం చేయడం మీద దృష్టి పెట్టారని మనం స్పష్టంగా చెప్పొచ్చు కౌసల్య.
సో ఇది ఒక సందేశం పంపించినట్టునా ఇప్పుడు, అంటే ఈ యొక్క నిర్ణయంతో?
కౌసల్య, వరుసగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఆయన కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏ రోజు పార్టీ సమావేశాలు నిర్వహించిన పరిస్థితి లేదు. ఆయన ఎప్పుడైతే 2024 ఎన్నికల్లో ఆయన ఓడిపోయిన తర్వాత పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతం చేయకపోవడం వల్లే పార్టీకి ఓటమి వచ్చిందనే కారణంతోనే ఆయన గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలని పార్టీ శ్రేణులతో పాటు జిల్లా అధ్యక్షులకు కూడా ఆదేశాలు చేశారు. గతంలో అయితే ఆయన జిల్లా అధ్యక్షులకు ప్రయారిటీ ఇచ్చిన పరిస్థితి లేదు. ప్రస్తుతం అయితే ఆయన జిల్లా అధ్యక్షులకు ప్రయారిటీ ఇస్తున్నారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కేవలం రీజనల్ కోఆర్డినేటర్లతో మాత్రమే మాట్లాడేవారు. జిల్లా అధ్యక్షులతో ఏ రోజు ఆయన సంభాషించిన పరిస్థితి లేదు, మీటింగ్ పెట్టిన పరిస్థితి లేదు. ప్రస్తుతానికి ఎప్పుడైతే ఆయన ఓడిపోయిన తర్వాత క్షేత్రస్థాయిలో ఏదైతే జిల్లా స్థాయి అధ్యక్షులకు జిల్లా బాధ్యతలు మీరే, గెలుపు ఓటమిల మీదే బాధ్యత, క్యాండిడేట్ల సెలక్షన్ చేసే బాధ్యత మీదే, మీరు నిర్ణయం తీసుకోవాలి, మీరు పార్టీ బలోపేతం చేయాలి, మీరే మంత్రులు, మీరే ఆ జిల్లాకు అధిపతులు అంటూ ఆయన స్పష్టమైన సందేశం పంపారు. ఆ కోణంలోనే పార్టీని బలోపేతం చేయడానికి జిల్లా స్థాయి, గ్రామ స్థాయి, రాష్ట్ర స్థాయి, మండల స్థాయి అన్ని స్థాయిల నుంచి క్షేత్ర స్థాయిలో బలోపేతం చేయడానికి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే రీజనల్ కోఆర్డినేటర్ల వ్యవస్థ గతంలో జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని ఉన్నారు, ప్రస్తుతానికి రీజనల్ కోఆర్డినేటర్లతో పాటు జిల్లా అధ్యక్షులు, మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయిలో ప్రధాన కార్యదర్శులు, దాదాపు వైఎస్ఆర్సీపీ యాక్టివ్ చేసిన 30 అనుబంధ సంఘాలతో పాటు ప్రతి వింగ్తోనూ జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా సమావేశాలు నిర్వహిస్తూ వారిలో ఆత్మధైర్యం నింపుతూ పార్టీని బలోపేతం చేసే దిశగా ఆయన అడుగులు వేస్తున్నారని స్పష్టంగా చెప్పొచ్చు Kausalya.
Right Kiran, thank you so much for the information. Yes, ఇప్పుడు మనం చూస్తున్న వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉమ్మడి అనంతపురం, నెల్లూరు జిల్లాల వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్గా మళ్లీ ఎంపీ మిథున్ రెడ్డికి బాధ్యతలు అప్పగించినట్టుగా తెలుస్తుంది. అయితే బెయిల్పై విడుదలయ్యారు ఎంపీ మిథున్ రెడ్డి. అయితే విడుదలైన కొద్ది రోజులకి, అంటే జస్ట్ ఒక 3 డేస్ అయింది విడుదలయ్యి, సో అప్పుడే ఆయనకి బాధ్యతలు అప్పగించడంతో ఇప్పుడు రాజకీయంగా కూడా ఇది కీలకంగా మారిందని చెప్పొచ్చు. అయితే మిథున్ రెడ్డి అరెస్ట్ సమయంలో ఈ బాధ్యతలను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే కారుమూరి నాగేశ్వరరావుకు అప్పగించారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ మిథున్ రెడ్డిని మళ్ళీ నియమిస్తూ ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు రాజకీయంగా కూడా పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుందని తెలుస్తుంది.